హాయ్ పిల్లలు, చిన్న కథ బంగారు బాతు. ఒక రైతు, ఆ రైతుకు ఒక బాతు. అది రోజుకొక బంగారు గుడ్డు పెట్టేది. ఆ రైతు ఆ గుడ్డును అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతో అన్ని వస్తువులు కొనుక్కొని కాలు మీద కాలు వేసుకొని పని పాట లేకుండా సుఖంగా బతికేవాడు. ఒకరోజు ఆ రైతు ఒక గంపను చూశాడు. వాడికి గంపెడాశ పట్టుకుంది. బాతును కానీ కోసేస్తే బంగారు గుడ్లతో గంపను ఒకే రోజు నింపేయొచ్చు అనుకుని బంగారు బాతును కోశాడు. దాని పొట్ట చూశాడు. కూర వండుకోవటానికి కూడా బాతు పొట్టలో ఒక్క గుడ్డు లేదు. మరుసటి రోజు నుంచి రైతుకు పొట్ట గడవక కూలీ నాలి చేసుకోవటం మొదలుపెట్టాడు. ఎర్రని ఎండలో బాగా అయింది.